రాష్ట్ర పర్యాటకాన్ని కొత్త మలుపు తిప్పే అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నూట డెబ్బై రెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది. పర్యాటక రంగ అభివృద్ధి కోసం మూలధన పెట్టుబడికి ప్రత్యేక తోడ్పాటు శాస్కీ పథకంలో భాగంగా ఈ నిధులు ఇస్తోంది. ఒక రాష్ట్రానికి రెండు ప్రాజెక్టుల చొప్పున నిధులు మంజూరు చేసిన తొమ్మిది రాష్ట్రాల్లో AP కూడా ఉంది. తొలి విడతగా నూట పదమూడు పాయింట్ ఏడు ఐదు కోట్లను బుధవారం కేంద్రం విడుదల చేసింది. వీటిలో డెబ్బై ఐదు శాతం ఖర్చు చేసి వినియోగ ధృవీకరణ పత్రం ఇచ్చాక మిగిలిన నిధులు ఇవ్వనుంది. శాస్కీ పథకంలో కేంద్రం ఇచ్చే నిధుల కోసం దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మొదట పోటీ పడ్డాయి. ఎనిమిది రాష్ట్రాలు మధ్యలోనే వెనక్కి వెళ్లాయి. మిగిలిన వాటిలో పదకొండు రాష్ట్రాలకు ఒకటి చొప్పున, తొమ్మిది రాష్ట్రాలకు రెండు చొప్పున ప్రాజెక్టులకు కేంద్రం నిధులిచ్చింది. శాస్కీ పథకం కోసం అఖండ గోదావరి, గండికోటతో పాటు సూర్యలంక బీచ్ను కూటమి ప్రభుత్వం ప్రతిపాదించింది. సూర్యలంక మినహా మిగిలిన వాటికి కేంద్రం పచ్చజెండా ఊపింది. రాజమహేంద్రవరంలో నూట ఇరవై ఏడు ఏళ్ల చరిత్ర కలిగిన హేవలాక్ వంతెన పునర్నిర్మాణంతో పాటు పుష్కర ఘాట్ను అభివృద్ధి చేస్తారు. ఈ రెండింటినీ అనుసంధానించి డైనమిక్ టూరిస్ట్ డెస్టినేషన్గా తీర్చిదిద్దుతారు. చారిత్రక, సాంస్కృతిక, వినోద కార్యక్రమాలకు ఇది వేదిక కానుంది. హేవలాక్ వంతెనను పునర్నిర్మించి ఆ ప్రాంతంలో జలపాతాలు, గ్లాస్ వంతెనలు, అక్వేరియం టన్నెళ్లను అభివృద్ధి చేస్తారు. పుష్కర ఘాట్ను ఆధ్యాత్మిక గమ్యస్థానంగా మార్చనున్నారు. చుట్టూ ఉన్న పలు ఆలయాలను అభివృద్ధి చేస్తారు. కడియం నర్సరీ, గోదావరి కాలువ వంటి చారిత్రక, సాంస్కృతిక ప్రదేశాలకు పూర్వ వైభవం తీసుకురానున్నారు. రాష్ట్రంలో ముఖ్యమైన చారిత్రక, సహజ సిద్ధ ప్రదేశాల్లో ఒకటైన గండికోటను అమెరికాలోని గ్రాండ్ క్యాన్యన్ తరహాలో మరింత అభివృద్ధి చేయనున్నారు. వారసత్వ పరిరక్షణ, అద్భుత దృశ్యాల క్యాన్యన్ వద్ద సాహస పర్యాటక అభివృద్ధికి చర్యలు తీసుకోనున్నారు. గండికోట సందర్శనకు వచ్చేవారికి మెరుగైన సదుపాయాలు కల్పించనున్నారు. టెంట్ సిటీ ఏర్పాటు, రెస్టారెంట్, సేవా కేంద్రాలు, యాంఫీ థియేటర్ వంటివి అందుబాటులోకి తీసుకురానున్నారు. పెన్నా నదిలో తీగ వంతెన, స్కైవాక్, జల క్రీడలు, క్రూయిజుల విహారం, పర్వత సైక్లింగ్ వంటివి ప్రవేశపెట్టాలని ప్రతిపాదించారు. రెండు ప్రాజెక్టులకు త్వరలో టెండర్లు పిలిచి జనవరిలో పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.